సంక్రాంతి వేడుకల్లో భాగంగా మొదటి రోజు భోగి పండగను నిర్వహిస్తారు. భోగి మంటలు వేయడంతో పండుగ మొదలు పెడతారు. దక్షిణాయనానికి ఆఖరి రోజు భోగి. దక్షిణాయనంలో తాము ఎదుర్కొన్న కష్టాలు, బాధలు భోగి మంటల రూపంలో అగ్నిదేవునికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించమంటూ ప్రజలు ప్రార్థిస్తారు. భోగి మంటలు పూర్తి కాగానే తలకి ఒంటికి నువ్వుల నూనె పట్టించి మర్దన చేసుకొని కుంకుడుకాయ రసంతో తలస్నానం చేయాలి. ఇంకా పిల్లలకు భోగి పళ్ళు పోయటం, బొమ్మల కొలువు, కొత్త బియ్యంతో చేసిన పులగం తినడం మన సాంప్రదాయం. ఉష్ణోగ్రతలు తగ్గి చలి ఎక్కువ అవుతుంది. ఈ చలిని తట్టుకునేందుకు భోగి మంటలు వేయడం మొదలైందని చెబుతారు. భోగి శక్తివంతమైన నాలుగు రోజుల సంక్రాంతి పండుగ మొదటి రోజు భారతదేశంలోని దక్షిణాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు తమిళనాడులో గొప్ప సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ చలిని తట్టుకునేందుకు భోగి మంటలు వేయడం మొదలైందని చెబుతారు. ఆధ్యాత్మిక విషయాలకొస్తే దక్షిణాయనంలో పడిన కష్టాలు తొలగించి సంతోషాలను ప్రసాదించమని భోగి మంటలు వేస్తారని కూడా చెబుతుంటారు. భోగి మంటలు వేయడం వెనుక పురాణాల్లో ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. వామన అవతారంలో వచ్చిన శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కేసిన తరువాత అతనికి ఒక వరం ఇచ్చాడని చెబుతారు. దీని ప్రకారం బలిచక్రవర్తిని పాతాళానికి రాజుగా ఉండమని, సంక్రాంతి ముందు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించాలని చెప్పాడట. అందుకే సంక్రాంతి ముందు బలిచక్రవర్తికి ఆహ్వానం పలికేందుకు భోగి మంటలు వేస్తారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే భగ అనే పదం నుంచి భోగి వచ్చిందని చెబుతారు. భగ అంటే మంటలు లేదా వేడిని పుట్టించడం అని అర్థం. భోగి రోజున వేసే మంటలు కూడా వెచ్చదనం కోసమని చాలామంది అనుకుంటారు. కానీ అవి కేవలం వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ధనుర్మాసంలో రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఇంటి ముందు పిడకలను కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మజీవులు నశిస్తాయి. భోగి మంటలు పెద్దగా రావడానికి రావి, మామిడి, మేడి వంటి ఔషధ చెట్లను, బెరళ్లను కాల్చుతుంటారు. అవి కాలడానికి ఆవు నెయ్యిని వేస్తారు. ఇవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినవే. వీటిని కాల్చినప్పుడు వచ్చిన గాలిని పీల్చడం వల్ల శరీరంలోని డెబ్బై వేల నాడులు ఉత్తేజితమవుతాయి. అందుకే భోగి రోజున భోగి మంటల్లో అందరూ పాల్గొనే సాంప్రదాయం వచ్చిందని అంటారు. భోగి మంటల్లో పాత వస్తువులను కాల్చాలని చెబుతుంటారు. దీంతో చాలామంది ఇంట్లో ఉన్న వస్తువులన్నిటినీ వేస్తుంటారు. మంటలు ఎక్కువగా రావాలని కొంతమంది టైర్లు, రబ్బర్లు, ప్లాస్టిక్ కవర్లు కాలుస్తుంటారు. ఔషధ మొక్కలకు బదులు ఇలాంటి వస్తువులను కాల్చడం వల్ల వాతావరణ కాలుష్యం మరింత పెరిగిపోతుంది.
ఈ మంటల నుంచి వచ్చిన పొగను పీల్చడం వల్ల అనేక శ్వాసకోశ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భోగి మంటల్లో ప్లాస్టిక్, రబ్బరు వస్తువులను కాల్చవద్దని వైద్యులు సూచిస్తున్నారు. సంక్రాంతి పండుగ రాగానే telugu ఇండ్లకు కొత్త శోభ వస్తుంది. ముగ్గులు, భోగి మంటలు, కోడి పందాలు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దు ఆటలతో telugu రాష్ట్రాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. మూడు రోజుల పాటు కోలాహలంగా జరిగే సంక్రాంతి వేడుకల్లో భాగంగా మొదటి రోజు భోగి పండుగ నిర్వహిస్తారు. సంక్రాంతి సమయంలో సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయంలో ఉష్ణోగ్రతలు తగ్గి చలి ఎక్కువ అవుతుంది. భోగి రోజున మంటలు వేస్తారు. అయితే భోగి మంటల దగ్గరకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రమాదాలు జరగవచ్చు. పాత బాధలు తొలగిపోయి కొత్తగా ఆనందం రావాలని అందరూ కోరుకుంటారు. అదేవిధంగా మనసులోని చెడు ఆలోచనలు, జ్ఞాపకాలు మరిచిపోయి కొత్త ఆరోగ్యకరమైన ఆలోచనలతో జీవితాన్ని గడపాలని భోగి పండుగ సూచిస్తుంది. భోగి మంటల చుట్టూ ప్రజలు గుమిగూడి పాటలు పాడుతూ ఆనందిస్తారు. అయితే మంటల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అగ్నికి చాలా దగ్గరగా నిలబడడం ప్రమాదకరం. భోగి మంటలు మన ఇంటి పీడను తొలగిస్తే, ఇలా చేసే స్నానం మనలోని పీడను, దారిద్ర్యాన్ని తొలగిస్తుందని పెద్దల నమ్మకం. భోగి రోజు భోగి మంటలకు మరీ దగ్గరగా వెళ్ళడం మానుకోండి. ఎందుకంటే ఇది మీ శరీర ఉష్ణోగ్రతను పెంచుతుంది, శ్వాస ఆడకపోవడాన్ని కలిగిస్తుంది, వివిధ చర్మ సమస్యలు కూడా వస్తాయి. అలాగే అలసట, బలహీనత వంటి లక్షణాలను అనుభవించవచ్చు. కాబట్టి భోగి మంటలకు మరీ దగ్గరగా ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. భోగి పండుగ సందర్భంగా కాటన్ దుస్తులు ధరించడం ఉత్తమ ఎంపిక. ఎందుకంటే అది అగ్ని ద్వారా కరిగిపోకుండా మనల్ని కాపాడుతుంది. ఇతర బట్టలు ధరించి అగ్ని దగ్గరకు వెళ్ళడం మంచిది కాదు. ఎందుకంటే అది వేడిగా ఉన్నప్పుడు కరిగిపోతుంది. మంటలు తగిలినప్పుడు మన శరీరానికి అంటుకొని ఎక్కువ నష్టం కలిగించవచ్చు. భోగి మంటలకు మరీ దగ్గరగా వెళ్ళడం మానుకోండి. అగ్ని ప్రమాదాలు అకస్మాత్తుగా సంభవించవచ్చు. మీరు జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలు, పెద్దలు జాగ్రత్తలు వహించండి. సురక్షితంగా, సంతోషంగా భోగి పండుగను జరుపుకోండి. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.